కీర్తి పుట్టింట్లో ఉండి బాధపడడానికి కారణం తులసిని అంటూ విశాలాక్షి తులసిని తిడుతూ ఉండడంతో ఇంతలో సిద్ధు బయట నుండి ఇంట్లోకి తిరిగి వస్తాడు. ఏమైందమ్మా ఇప్పుడు తులసిని ఎందుకు తిడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, ఇంకేం చెప్పమంటావురా, ఈ నష్టజాతకురాల్ని ఇంట్లో తీసుకొచ్చి పెట్టావు. ఇప్పుడు ఈ నష్టజాతకురాలి వల్ల ఇంట్లో ఎవరికి మనశ్శాంతి అనేదే లేదు. కీర్తి గురించి ఇందాక వచ్చిన వాళ్ళు ఎంత నీచంగా మాట్లాడారో తెలుసా? ఈరోజు కీర్తి అత్తారిల్లు వదిలేసి పుట్టింట్లో ఉండడానికి కారణం ఈ తులసియే కదా అని చెప్పి విశాలాక్షి ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. అమ్మ, దానికి దీనికి ఏం సంబంధం అమ్మా? దయచేసి ఇంకెప్పుడు కూడా తులసి నష్టజాతకురాలని మాట్లాడొద్దు. తను నా అదృష్ట దేవత, ఆ విషయం మీకు కూడా త్వరలోనే అర్థమవుతుంది అని చెప్పి నువ్వు పద తులసి అంటూ తులసిని ఖుషిని సిద్ధు అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. చూసారా అండి, వీడు ఆ తులసి కొంగు పట్టుకొని ఎలా వెళ్ళిపోతున్నాడో అని విశాలాక్షి అంటూ ఉంటే, ఇంకెన్ని రోజులు వీడిలా తులసి వెనక తిరుగుతాడో నేను కూడా చూస్తాను. త్వరలోనే దాని సంగతి వీడికి కూడా అర్థమవుతుంది. అప్పుడు ఆ తులసిని వదిలేసి వాడు నేను చెప్పిన మాట వినడం ఖాయమని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. తులసి గదిలోకి వచ్చిన తర్వాత సిద్ధు మీద మండిపడుతూ, చూసావా మీ వాళ్ళు నువ్వు చేసిన తప్పుకి నన్నే అంటున్నారు. ఇన్ని రోజులు పెళ్లి కాకముందు నేను ఒక రకమైన కష్టాలు అనుభవిస్తే ఇప్పుడు పెళ్లి చేసుకుని మరొక రకంగా కష్టాలను అనుభవిస్తున్నాను. ఆ దేవుడు అసలు నా నుదుటిన సంతోషం అనేది రాయలేదేమో అని చెప్పి తులసి బాధపడిపోతూ ఉంటే, ప్లీజ్ తులసి, దయచేసి అలా బాధపడకు. త్వరలోనే ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటారు, నిన్ను ఈ ఇంటి కోడలుగా గౌరవించడం మొదలు పెడతారని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, నన్ను ఇంటి కోడలుగా గుర్తించకపోయినా పర్వాలేదు, గౌరవించకపోయినా పర్వాలేదు, నన్ను ఒక మనిషిలాగా చూస్తే నాకంతే చాలు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరోవైపు సిద్ధు కూడా తులసి గురించి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. పాపం, నేను చేసిన తప్పుకి తులసి అందరి చేత ఇన్ని అవమానాలు భరిస్తుంది. తులసి గొప్పతనం ఈ ఇంట్లో వాళ్ళకు అర్థమయ్యేలాగా చేయాలి అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో తులసికి లక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఎలా ఉన్నావమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడు తులసి తన కన్నీళ్లను తుడుచుకుంటూ, నాకేంటమ్మా, గొప్పింటికి కోడలునయ్యాను కదా, చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అమ్మ తులసి, నేను నీ కన్న తల్లినమ్మా, అక్కడ ఎటువంటి పరిస్థితి ఉందో నేను అర్థం చేసుకోగలను. ఇంట్లో ఎవరికీ కూడా నువ్వు కోడలవ్వడం ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు నీతో కాస్త కఠినంగానే ఉంటారు. కానీ పోను పోను నువ్వే నీ ఓర్పుతో వాళ్ళను మార్చుకోవాలి. ఆ ఇంట్లో నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఖచ్చితంగా మన పుట్టింటి పేరుని నేను నిలబెడతానమ్మా, ఎవరు ఏమన్నా సరే అన్నీ కూడా ఓపిగ్గా భరిస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అమ్మ తులసి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రేపు మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం నీ చేత జాను చేత జరిపిద్దామని అనుకుంటున్నాను. అలాగే పెళ్లి తర్వాత నీకు జరిపించాల్సిన కార్యక్రమాలు కొన్నున్నాయి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకేం జరిపించాలమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, పెళ్లి తర్వాత మూడు రాత్రులు పుట్టింట్లో భర్తతో కలిసి ఉండాలి, ఆ కార్యక్రమం అంతా కూడా మేము జరిపిద్దామని అనుకుంటున్నాము. కాబట్టి నీ భర్తను తీసుకొని నువ్వు మూడు రోజుల పాటు మన ఇంటికి రావాలని లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు తులసి, ఇప్పుడు ఎందుకమ్మా అవన్నీ, నా పెళ్ళి ఏమైనా పద్ధతి ప్రకారం జరిగిందా, ఇప్పుడు అవన్నీ పద్ధతి ప్రకారం జరగడానికని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా అనకూడదమ్మా, పెళ్ళేలాగో మా చేతుల మీదుగా జరిపించలేకపోయాము కాబట్టి తర్వాత జరగాల్సిన తంతైనా మా చేతుల మీదుగా మన పుట్టింట్లో జరగనివ్వని చెప్పి లక్ష్మి తులసితో అంటూ ఉంటుంది. సిద్ధు చాలా మంచివాడమ్మా, ఖచ్చితంగా సిద్ధు నిన్ను అర్థం చేసుకుని ఆ ఇంట్లో నీకు అండగా ఉంటాడు. అందుకే సిద్ధుని తీసుకొని ఒక మూడు రోజుల పాటు నువ్వు ఇక్కడికి రావాలి. మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉండడమే మాకు కావాలని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు తనని తీసుకొని రానని చెప్పి అమ్మని బాధ పెట్టడం ఎందుకు, ఇప్పటికీ అమ్మ వాళ్ళు నా వల్ల చాలా బాధలు అనుభవించారని చెప్పి, సరే అమ్మా నీ ఇష్టం, నువ్వు చెప్పావు కాబట్టి ఆయన్ని తీసుకొని నేను రేపు ఉదయాన్నే మన ఇంటికి వస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటే చాలా సంతోషం తల్లి అంటూ లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత ఖుషి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ ఏం చేస్తున్నావమ్మా, నాకు బాగా ఆకలిగా ఉంది, మన ఇంట్లో ఉంటే ఈ పాటికి మనం భోజనం చేసేవాళ్ళం కదా అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, సారీ ఖుషి, నేను ఆ విషయమే మర్చిపోయాను, పద ఇప్పుడే నీకు భోజనం పెడతాను అని చెప్పి తులసి ఖుషిని తీసుకొని కిందకు వస్తుంది. కిందకు వచ్చిన తర్వాత ఖుషికి భోజనం పెడదామని తులసి ప్లేట్లో భోజనం పెట్టగానే అప్పుడే సిద్ధు వాళ్ళ బామ్మ అక్కడికి వస్తుంది. ఏయ్ మీరేం చేస్తున్నారా ఇక్కడ అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ మండిపడుతూ ఉంటే, బామ్మగారు ఖుషి పాపకు బాగా ఆకలిగా ఉందట, అందుకే పాపకు ఆకలిగా ఉందని తనకి భోజనం పెడుతున్నాను అని తులసి అనగానే, ఎవడబ్బ సొమ్మనే తేరగా వచ్చిందని మీ ఇష్టం వచ్చినట్టుగా మెక్కి తినడానికి వచ్చారు, అన్నం లేదు సున్నం లేదు, పోండి ఇక్కడి నుండి, మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడమే దండగనుకుంటే భోజనం కూడా పెట్టాలా అని చెప్పి బామ్మ ఆ భోజనాన్ని లాక్కొని తులసి వాళ్ళను అక్కడి నుండి గెంటేస్తుంది. తులసి ఖుషి ఇద్దరు కూడా బాధగా గదిలోకి వెళ్ళిపోతారు. గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఖుషి ఏడుస్తూ, అమ్మ ఎందుకమ్మా ఇక్కడ మనల్ని అందరూ తిడుతున్నారు, ఎందుకు భోజనం కూడా చేయనివ్వడం లేదు, మనం మన ఇంటికి వెళ్ళిపోదామమ్మా అని చెప్పి ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఖుషి ఏడుస్తూ ఉంటే తప్పు ఖుషి, అలా అనకూడదు, ఎంత కష్టమైనా సరే ఇక మీదట మనం ఇక్కడే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ మనం ఎలా ఉన్నామనేది అమ్మమ్మకు చెప్పకూడదు, చెబితే వాళ్ళు బాధపడతారు అని అంటూ ఉంటే అలాగే అమ్మ చెప్పను అని ఖుషి అంటూ ఉంటుంది. మా మంచి ఖుషి కదా అని చెప్పి తులసి ఖుషిని ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. ఖుషి ఏడుస్తూ ఉంటే ఇంతలో అక్కడికి సిద్ధు వస్తాడు. ఖుషి ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఫ్రెండ్ అంటూ ఖుషి సిద్ధుని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఫ్రెండు నన్ను తులసిని అందరూ బాగా తిడుతున్నారు, భోజనం కూడా చేయనివ్వడం లేదు, నాకు బాగా ఆకలిగా ఉందని తులసి నాకు భోజనం పెడదామని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అక్కడున్న బామ్మ ప్లేట్ లాగేసుకుని నన్ను తోసేసింది అని చెప్పి ఖుషి ఏడుస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, సారీ ఖుషి, మా బామ్మ అలా చేసినందుకు నేను నీకు సారీ చెప్తున్నాను, ఇప్పుడే నీకోసం ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి సిద్ధు ఆన్లైన్లో ఖుషి కోసం అని చెప్పి ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. ఇక ఫుడ్ వచ్చిన తర్వాత సిద్ధు తనే స్వయంగా ప్లేట్లో పెట్టుకుని వెళ్ళి ఖుషి పాపకు తినిపిస్తూ ఉంటాడు. తిను తల్లి అంటూ అలా సిద్ధు ఖుషికి ప్రేమగా తినిపిస్తూ తులసి వైపు చూస్తూ, తులసి నువ్వు కూడా ఉదయం నుండి ఏమీ తినలేదు కదా, తిను తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే నాకేం వద్దు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి ఎందుకు అలా అంటున్నావో, నువ్వు తినకపోతే నేను కూడా తినను, నాకు కూడా భోజనం వద్దులే ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. అలా అనుకో ఖుషి పాప, నీకు బాగా ఆకలిగా ఉందన్నావు కదా, నువ్వు ఆకలికి తట్టుకోలేవు కదా, తిను అని చెప్పి తులసి అంటూ ఉంటే చెప్పాను కదా నువ్వు తింటేనే నేను తింటాను అని ఖుషి అనడంతో సరే నేను కూడా తింటాను అని తులసి అంటూ ఉంటుంది. తినిపించు ఫ్రెండు అని చెప్పి ఖుషితో అనడంతో అప్పుడు సిద్ధు తులసికి ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. అలా తన భార్యకు తన చేత్తో తినిపిస్తూ ఉండడంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఫ్రెండు నువ్వు కూడా భోజనం చేయలేదు కదా, నీకు నేను తినిపిస్తాను అని చెప్పి ఖుషి తన చేత్తో సిద్ధుకి తినిపిస్తూ ఉంటే ఇక ఖుషి చూపించే ప్రేమకు సిద్ధు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే బసవరాజు ఇంటికి పార్టీ పెద్దలు వస్తారు. ఆ పార్టీ పెద్దలు వచ్చిన తర్వాత బసవరాజుతో మాట్లాడుతూ, బసవరాజు గారు, అధిష్టానం మీకు ఒక మాట చెప్పమన్నారు, మీ ఎమ్మెల్సీ టికెట్ని క్యాన్సిల్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే బసవరాజు షాక్ అవుతూ, అదేంటి నాకు ఇవ్వాల్సిన టికెట్ క్యాన్సిల్ చేయడం ఏంటి, ఎందుకు అలా చేస్తున్నారు అని మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అదంతా మాకేం తెలుసండి, మీ అబ్బాయి తాళి దొంగతనం చేసి ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కదా, అందుకే ఇలాంటివి దొంగతనం చేసే వాళ్లకు టికెట్ ఇవ్వడం ఎందుకని భావించి అధిష్టానం మీ టికెట్ని క్యాన్సిల్ చేశారు అని చెప్పి వాళ్ళు అనడంతో బసవరాజు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. పార్టీ పెద్దలు అక్కడి నుండి వెళ్ళిపోగానే బసవరాజు తల్లి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నా కొడుకు ఎమ్మెల్సీ అవ్వాల్సిన వాడు చేతికొచ్చిన పదవి నీ వల్ల చేజారిపోయింది. ఒరే సిద్ధు, ఇప్పటికైనా నమ్ముతావా ఇదొక నష్ట జాతకరాలని అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక బామ్మ మాటలకు తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తులసి ఎంతో బాధగా ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు సిద్ధు తులసి తులసి ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి తులసి వెనకాల వెళ్తూ ఉంటాడు. దయచేసి నా వెనకాల రావద్దు, ఒక గంట పాటు నాకు టైం ఇవ్వండి అని చెప్పి తులసి బసవరాజు వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్తుంది. ఇక అక్కడ సార్, నేను పార్టీ పెద్దని ఒక్కసారి కలవాలి, నేను బసవరాజు గారి చిన్న కోడల్ని అని చెప్పి తులసి అంటూ ఉంటే ఇక అప్పుడు వాళ్ళు తులసిని లోపలికి రాణిస్తారు. దయచేసి మా మామయ్య గారికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వండి సార్ అని చెప్పి తులసి బతిమలాడుతూ ఉండడంతో కుదరదమ్మా, ఆల్రెడీ మేము నిర్ణయం తీసేసుకున్నామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి, గతంలో మా మామయ్య గారు ఎన్నో మంచి పనులు చేశారు, నా భర్త సిద్ధు గారికి కూడా ఎన్నో మంచి పనులు చేశారని మంచి పేరుంది. మరి అటువంటప్పుడు వాళ్ళకు టికెట్ ఇవ్వకుండా ఇంకెవరికో టికెట్ ఇవ్వడం వల్ల మీకు ఉపయోగం ఏంటి సార్? పది సంవత్సరాలుగా మా మామయ్య గారు ఎమ్మెల్యేగా ఉండి ఎంతోమంది పేద ప్రజలకు ఉచిత వైద్యం, చదువు ఇవన్నీ కూడా కల్పించారు. అటువంటి మా మామయ్య గారికి టికెట్ ఇవ్వకుండా ఉండడం న్యాయం కాదు సార్ అని చెప్పి మా మామయ్య గారిని కాదని మరొకరికి మీరు టికెట్ ఇవ్వాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం అని చెప్పి తులసి, మా మామయ్య గారికి మీరు టికెట్ ఇప్పిస్తే ఆయనను మీ పార్టీని గెలిపించే బాధ్యత నాది, క్యాంపెయినింగ్ నేను చేస్తాను అని చెప్పి తులసి పార్టీ పెద్దల్ని ఒప్పించడంతో పార్టీ పెద్దలు బసవరాజుకి ఫోన్ చేసి, బసవరాజు గారు మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకూడదని అనుకున్నాము, కానీ మీ కోడలు చెప్పిన మాటలు విన్న తర్వాత మేము కన్విన్స్ అవ్వక తప్పలేదు. మీ కోడలు చెప్పడం వల్లే ఈరోజు మీకు పార్టీ టికెట్ ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నామని చెప్పి బసవరాజుకి చెప్పడంతో బసవరాజు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికి అలా తులసి అయితే బసవరాజు దగ్గర మంచి పేరు సంపాదించుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.